హలో హలో మిమ్మల్నే. ఈరోజు మా ఇంట్లో ఏం కర్రీ తెలుసా? మునక్కాయ మటన్ కర్రీ. మీరు ఎప్పుడైనా తిన్నారా? తినకపోతే తొందరగా తినేసేయండి. మా అమ్మ గిట్లా ఫస్ట్ టైం చేసింది, మస్తుంది. తింటుంటే తినాలనిపించింది తెలుసా, అంత బాగుంది. అసలు నాకు మటన్ అంటేనే ఎక్కువ ఇష్టం ఉండదు తెలుసా, కానీ ఈ కర్రీ మంచిగా తిన్నా నేను. వేడి వేడి అన్నంలో మునక్కాయ కర్రీ వేసుకొని తింటుంటే చాలా బాగుంది. ఫస్ట్ ముద్ద మీకే. ఎలా ఉందో చెప్పండి తిని. బాగుందా? నేను తింటున్నా చూడండి ఇప్పుడు మీరే. మునక్కాయలు మటన్తో ఉడికినాయి కదా, మంచి టేస్ట్ ఉన్నాయి, అందుకే మొత్తం తినేసిన. ఏంది నోట్ల నీళ్ళు ఊరుతున్నట్టున్నాయి మీకు? ఇంకెందుకు, మీ అమ్మతో చేయించుకోండి మీరు గిట్లా. సరే కానీ వీడియో చూసి వెళ్ళిపోకండి, లైక్ సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి జరా.